జయ శ్రీరామ్ నమస్కారం అండి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ముఖ్యంగా ఈ మాసంలో గ్రహ సంచారం తెలుసుకున్నట్లు కనుకైతే రాహు కుంభరాశుల సంచారం కేతు సింహరాశుల సంచారం శని వక్ర మార్గంలో మీన రాశిలో సంచారం చేస్తున్నారు గురు భగవానుడు మిథున రాశుల సంచారం కుజుడు ఈ మాసమంతా కన్యా రాశిలో సంచారం బుధుడు ఆగస్టు పదకొండో తేదీ వరకు మాత్రమే ఒక్క్రగతిలో సంచారం చేస్తూ ఆయన పదకొండవ తేదీ తర్వాత ఒక్కర త్యాగం చేస్తున్నారు కర్కాటక రాశిలో ఇక శుక్రుడు ఆగస్టు ఇరవై తేదీ వరకు ఆయన మిథునంలో సంచారం తదుపరి కర్కాటక రాశిలో సంచారం చేయబోతున్నారు ఇక సూర్య భగవానుడు ఆగస్టు పదహారో తేదీ వరకు కర్కాటక రాశిలో సంచారం తదుపరి సింహ రాశిలో సంచారాన్ని ప్రారంభం చే చేయబోతున్నారు ఏదైతే ఈ కొన్ని గ్రహాల మార్పులు కావచ్చు ఈ గ్రహ సంచారం వలన ఏ రాశిల వాళ్ళకి కొన్ని మార్పులు ఉంటాయి ఏ విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి ఎలాంటి పరిహారాలు చేసుకుంటూ వెళ్ళాలి అని ఒక వీడియోలో తెలుసుకుంటూ వెళ్దాం ముఖ్యంగా దానికన్నా ముందు చూడండి ఫలానా రాశి వాళ్ళకి ఇలాంటి గోచార స్థితి ఏర్పడబోతున్నది ఇలాంటి విషయాలలో హెచ్చరికలు తీసుకుంటూ వెళ్ళాలి ఇలా కొన్ని పరిహారాలు చేసుకుంటూ వెళ్ళాలి వెళ్ళాలి అని అన్ని రాశుల వాళ్ళకి కలిపి చెప్పబోతున్నాం అంటే ఇక్కడ ఎవరి వ్యక్తిగత జాతకం కూడా ఇక్కడ చెప్పట్లేదండి గోచార పరిస్థితుల్లో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి గోచారంలో స్థితిగతి స్థితిగతిలో ఇలాంటి ఒక సిచ్యుయేషన్స్ ఉన్నాయి మీరు ఈ రాశి వాళ్ళు ఇలా ఉండాలి ఈ రాశి వాళ్ళు అంటే లక్షల మంది ఉంటారు ఒక్కొక్క రాశి వాళ్ళు సి రాశి ఇక్కడ రాశి అంటే ఏంటి తెలుసా అండి రాశి ఫలితాంశాలు రాశి అంటే ఏంటి తెలుసా అండి మీరు ఏదైనా ఒక ప్లానింగ్ చేసుకుంటారు అంటే మనస్సు రాశి అంటే మనస్సు మీ మనసులో అనుకుంటారు మనసులో మనకి వెయ్యి కళలు ఉంటాయి మనసులో మనకి వెయ్యి ఆశలుంటాయి ఆ ఒక ఆశలని మనము ఎలా మనం పూర్తి చేసుకుంటాం దాన్ని దశాభుక్తి ద్వారా మనం తెలుసుకుంటాం ఈ సమయంలో ఈ దశాభుక్తి వలన మీరు ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు ఇలాంటి ఆశలు ఉన్నప్పటికీ ఆ ఆశలు పూర్తి కావట్లేదు అని అక్కడ మనం తెలుసుకుంటాం ప్లానింగ్ అంటే రాశి అంటే ఒక ప్లానింగ్ చేసుకుంటారు తర్వాత దాన్ని ఎంత ఎంతవరకు మీరు ఎగ్జిక్యూట్ చేస్తారు అనేది మనకి జాతకము ప్లస్ దశాభుక్తి అష్టక వర్గ బిందువులు కూడా చాలా ఇంపార్టెంట్ సో ఇది మనకి ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి అర్థం కావట్లేదు అందుకే అర్థం అవ్వాలని ఉద్దేశంతో చెప్తున్నాను చంద్రుడి మీద చంద్రుడు ఉన్న రాశి ఒక చుట్టుముట్టు అంటే చుట్టుపక్కనంతా ఏదైతే గ్రహగతులు ఉన్నాయో ఇప్పుడు ఏళ్నాటి శని ఏళ్నాటి శని సమయంలో మా మానసికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం మానసికంగా చాలా ఇబ్బందులు పడాల్సిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది అవమానాలు అపవాదాలు తర్వాత ఉద్యోగ నష్టాలు ఉద్యోగ భంగాలు మనస్సు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటుంది ఆ త ఆ సమయంలో మీరు ఏ ప్లానింగ్ చేసుకున్నా అవి మీకు ఇబ్బందిగానే ఉంటాయి అది దశాభుక్తి కూడా మనం చూసుకుంటూ వెళ్ళాలి అందుకే రాశి అంటే సో మనం ప్లానింగ్ చేసుకుంటాం ఆ ప్లానింగ్ ఎంతవరకు ఎగ్జూట్ చేస్తామన్నది ఎగ్జిక్యూట్ చేస్తామన్నది మనకి దశాభుక్తి మరియు మన మన వైయక్తిక జాతకం ఇంపార్టెంట్ ఇక ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా మీరు కాల్ చేయండి ఏ జ్యోతిష్ కూడా దగ్గర ప్రాబ్లం చెప్పుకోరాదు మీరు జస్ట్ డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్స్ ఇవి మాత్రమే ఇవ్వాలి సో నా కన్సల్టేషన్ ప్రొసీజర్ ఇలా ఉంటుంది మీరు ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు సో నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ ప్రాబ్లంలో మీరు ఉన్నారు ఎప్పటి నుంచి మీకు బాగుతుంది ఏ విషయాల్లో మీరు ఇబ్బందులు ఎక్కువ పడుతూ వస్తున్నారు తర్వాత ఏ పరిహారాలు మీరు చేసుకుంటూ వెళ్ళాలి ఆ పరిహారాలు మీరు చేసుకుంటారో లేదో అని కూడా మనం అక్కడ తెలుసుకుంటాం అంటే మీరు చాలా దశాభక్తి బాగాలేకపోతే పరిహారాలు చేసుకోలేరు మీరు సో అలాంటివి కూడా మీకు తెలుస్తుంది తర్వాత ఏదైనా క్వశ్చన్స్ ఉన్న అడగవచ్చు ఇది నా కన్సల్టేషన్ ప్రొసీజర్ డిస్ప్లే వచ్చిన నంబర్కి నేరుగా కాల్ చేయండి ఇక ఒక రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం ఇంకా రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్ మాసంలో వృషభ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం ఈ వృషభ రాశి వాళ్ళకి ఆగస్టు మాసంలో గురుడు కాస్త యోగిస్తున్నాడు అంటే గురుబలం ఉన్న ఉన్నది లాభస్థానంలో శని కొంచెం యోగిస్తున్నాడు తృతీయ స్థానంలో సూర్యుడు అంటే ఆగస్టు పదహైదో తేదీ వరకు ఆయన యోగిస్తున్నాడు తర్వాత శుక్ర బుధులు ఇద్దరు కూడా యోగిస్తున్నారు ముఖ్యంగా ఋషభ రాశి వాళ్ళకి చూడండి మనకి మెయిన్ ఇంపార్టెంట్ గ్రహాలు వృషభ రాశికి ఏ గ్రహాలు మనకి మంచి ఫలిత ఇస్తారు వృషభ రాశి వాళ్ళకి కామన్గా శని కాస్త సూర్యుడు శుక్ర బుధులు ఈ నాలుగు గ్రహాల తాలూకా కొంచెం శుభ ఫలితాలని వీళ్ళు అందుకుంటూ ఉంటారు గురువు కుజుడు వీళ్ళకి అంత శుభులు కాదు అయినప్పటికీ గురుబలం ఉంది గోచారంలో ఆయన గురుబలం అనేది ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం బట్ మెయిన్ యోగిస్తున్న గ్రహాలు వృషభ రాశికి ఎల్లప్పుడూ మంచి ఫలితాలు ఇచ్చే గ్రహం ఏ గ్రహాలు అంటే మనకి శని శుక్ర బుధులు మరియు సూర్యుడు అలాంటి సూర్య శుక్ర బుధులు కొంచెం బాగున్నారు కాబట్టి పాజిటివ్ ఎన్వారన్మెంట్ ఉంటుంది అని అర్థం అంటే ఎక్కడా చూసినా కొంచెం పాజిటివ్ ఎన్వారన్మెంట్ ఒక హోప్ అనేది ఉంటుంది ఈ ఒక మాసంలో అంటే గృహంలో వేడుకల లాంటివి పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి ఫిక్స్ అయ్యే అవకాశాలు తర్వాత రెండవ పెళ్లి చేసుకో చేసుకోవాలనుకున్న వాళ్ళకి కూడా కొంచెం అవకాశాలు దొరకడం లాంటిది తర్వాత మంచి మంచి భోజనాలు చేయడం లాంటిది ధైర్యము స్థైర్యము ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి అయితే ఆగస్టు పదహైదవ తేదీ తర్వాత సూరుడు చతుర్థ స్థానానికి వెళ్ళిపోతాడు కేతువుతో కలవబోతున్నారు కేతువుతో డీప్ కంజక్షన్ అవడం అనేది అది సెప్టెంబర్ మొదటి వారంలో వాళ్ళిద్దరూ డీప్ కంజక్షన్ అవుతున్నారు అంటే ఆగస్ట్ పదహైదవ తేదీ నుంచి సెప్టెంబర్ పదహారు వరకు కూడా ఆయన స్థానం అంటే చతుర్థాధిపతి అయి సింహరాశిలోనే సింహరాశికి అధిపతి అయిన రవి ఉండడం అనేది అందులోనే కేతువుతో కలవడం అనేది కొంచెం గృహంలో కొన్ని మార్పులు చేసుకోవాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది డైలీ రొటీన్ లైఫ్లో కొన్ని మార్పులు చేర్పులు అనేది కనిపిస్తూ ఉన్నాయి ముఖ్యంగా ఇక్కడ తల్లి ఆరోగ్య విషయంలో జాగ్రత్త తర్వాత ఉద్యోగంలో కాస్త కాస్త కొంచెం అప్స్ అండ్ డౌన్స్ లాగా మీకు ఇరిటేషన్ తెప్పిస్తూ ఉంటాయి అందులోన పంచమాధి పంచమస్థానంలో పంచమ స్థానంలో ఈ ఒక సప్తమాధిపతి వ్యయాధిపతి అయినా కుజుడు ఉండడం అనేది పంచమ స్థానంలో మన ఆలోచన విధానము తెలివితేటలకి సంబంధించిన విషయంలో తర్వాత మన క్రియేటివ్ థాట్స్ విషయంలో మన సంతానం విషయంలో కొన్ని బాధలు ఇబ్బందులు పడే ఒక ఆస్కారం ఉంటుంది కుజుడు అంటే ఫైరీ ప్లానెట్ అందులోన ఈ ఒక రాశికి కుజుడు మంచి ఫలితాలు ఇచ్చే గ్రహం కాదు పంచమ స్థానంలో కూర్చున్నప్పుడు మనము ర్యాష్గా బిహేవ్ చేయడము మెంటలీ డిప్రెషన్కి వెళ్ళిపోవడం లాంటిది ఏ ఒక విషయంలో డిప్రెషన్కి ఏదో ఒక లాభం రావట్లేదు అంటే పెద్ద పెద్ద కాంట్రాక్టర్స్ శని అంటే లాభస్థానంలో ఉన్నారు ఆయన దశమాధిపతి నవమాధిపతి లాభస్థానంలో ఉక్రించి ఉన్నారు ఇప్పుడు ఒక్కరించడం వలన కొన్ని పనులు ఏదైతే ఉన్నాయో కొంచెం డిస్టర్బ్గా ఉంటుంది అది ఏదైనా జాబ్ విషయంలో కావచ్చు లేదా అంటే మీకు రావాల్సిన డబ్బు విషయంలో కావచ్చు అది పెద్ద పెద్ద కాంట్రాక్టర్స్ పెద్ద పెద్ద కంపెనీ నడుపుతున్న వాళ్ళు వాళ్ళకి ఏదైనా రావాల్సిన మొత్తం డబ్బు అనేది కొంచెం లేట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది ఈ సమయంలో ఉద్యోగం పోతుందేమో అన్నట్టుగా కొంచెం ఫీల్ అవ్వడానికి కూడా అవకాశాలు ఉంటాయి ఎందుకంటే పంచమ స్థానంలో కుజుడు ఉండడము ఆ కుజుడు దశమాధిపతి ఒక్కరించిన శనిని చూడడం అనేది కొంచెం డిస్టర్బ్గా ఉంటుంది తర్వాత నమ్మించి మోసం చేసే వాళ్ళు ఉంటారు ఫైనాన్షియల్ విషయంలో ఇన్వెస్ట్మెంట్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి తర్వాత సంతానం విషయంలో జాగ్రత్తగా ఉండాలి మీ సంతానం పట్ల ఎవరో ఒకరు ఏదో అంటూ ఉంటారు మీ సంతానం ఇలా మీ కొడుకు ఇలా మీ కూతురు ఇలా అన్నట్టు ఏదో ఒకటి డిస్టర్బెన్సెస్గా కొంచెం ఇరుగు పొరుగు ఉన్న ఎవరైనా చిన్నపాటివి అనడానికి కూడా అవకాశాలు ఉంటాయి సంతానం ద్వారా సంతానం విషయంలో కొన్ని డిస్టర్బెన్సెస్ ఏర్పడే సూచనలు ఇక్కడ వృషభ రాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి అయితే ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ మీకు డబ్బు విషయంలో రావు మీకు పెద్దగా ఇబ్బందులు ఉండవు బట్ పెద్ద మొత్తం రావాలి నాకు బిజినెస్లో నేను చాలా ఇన్వెస్ట్మెంట్ చేశాను ఆ డబ్బు నాకు రావాలి అన్న వాళ్ళకి కొంచెం డిలే అవుతుంది తప్ప డైలీ రొటీన్ లైఫ్లో మీకు డబ్బుకి అయితే ఇక్కడ ఇబ్బందులు కనిపించట్లేదండి డైలీ రొటీన్ లైఫ్లో మీకు డబ్బులు వస్తూనే ఉంటాయి మీకు డబ్బులు ఉంటాయి మీ చేతిలో ఉన్న డబ్బుల్ని మీరు స్పెండ్ చేస్తూ ఉంటారు అది ఇంటి అంటే ఇంట్లో శుభకార్యం కావచ్చు ఒక గృహం విషయంలో కావచ్చు ఒక ఏదైనా వేడుక లాంటివి జరుపుకోవడం లాంటిది కావచ్చు లేదా ఒక వెహికల్ రిలేటెడ్ కావచ్చు ఇలాంటి వాటికన్నీ కొంచెం ఇన్వెస్ట్మెంట్ కావచ్చు మీరు ఖర్చులు చేయడం అనేది కనిపిస్తూ ఉంటుంది ఈ ఆగస్ట్ పదహైదో తేదీ తర్వాత ఎప్పుడైతే చతుర్థ స్థానంలో సూర్యుడు వస్తాడో రాహు దృష్టి పడుతుందో వెహికల్ రిలేటెడ్ కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి వెహికల్ రిలేటెడ్ కొంచెం జాగ్రత్తలు తీసుకొని మీరు ముందుకు సాగే ప్రయత్నం చేసుకోండి తల్లి ఆరోగ్యం విషయంలో జాగ్రత్త విద్యార్థులకు కూడా కొంచెం కన్ఫ్యూజన్ ఏర్పడుతూ ఉంటుంది ఈ సమయంలో బాగా స్ట్రెస్ అనిపిస్తూ ఉంటుంది బిజినెస్ చేసే వాళ్ళకి కూడా కొంచెం స్ట్రెస్ లాగా ఫీల్ అవుతూ ఉంటారు ఏంటి అబ్బా నేను ఇన్వెస్ట్మెంట్ చేసిన డబ్బు రావట్లేదు లేదా కొత్త ప్రాజెక్ట్ రావట్లేదు ఇట్లాంటివన్నీ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది తప్ప మిగతా అంతా ఫ్యామిలీ పరంగా ఈ ఫంక్షన్స్ పరంగా మీరు ఏదైనా మీకు హ్యాపీనెస్ పరంగా అయితే బాగా ఉంటుంది కానీ మెంటల్ స్ట్రెస్ కొన్ని విషయాల్లో మీకు డిస్టర్బ్గా ఉంటుంది ఈ ఋషభ రాశి వాళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు కూడా రాత్రి పడుకునే పట పడుకునే పూట కనీసం ఐదు సార్లు హనుమాన్ చాలిస చదువుకొని పడుకోండి రోజు కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం మరియు ప్రతిరోజు కూడా తప్పనిసరిగా మీరు సూర్య నమస్కారాలు ఆదిత్య ఉదయం చదువుకోవడానికి ప్రయత్నం చేయండి ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి సర్వే జనం సుఖిన బౌద్ధు ధన్యవాదములు జై శ్రీరామ్